దమ్ముంటే రమ్మంటున్నా. యా మంత్రి వస్తాడు, అగ్రికల్చర్ మినిస్టర్ వస్తాడా, ఉప ముఖ్యమంత్రి వస్తాడా, లేదంటే షాడో సీఎం గారు వస్తారా, లోకేష్ గారు?
నువ్వే ఏర్పాటు చేయి.
మేమే పో యా గ్రామం పోదామంటారు పోదాం, యా జిల్లాకు పోదామంటారు పోదాం. మాకు అన్ని పంటలకు బ్రహ్మాండంగా గిట్టుబాటు ధర వచ్చిందని ఏ జిల్లాలైనా సరే శాంపిల్గా ర్యాండమ్గా ఒక నాలుగు విలేజెస్ పోదాం, ఏ జిల్లాలో చెప్పేమనండి, వాళ్ళు గ్రేట్ అని మేమే చప్పట్లు కొడతాం. అయ్యా వాళ్ళకేమైనా కళ్ళు దొబ్బినాయా? అరటి పండ్లు రోడ్ల మీద పడేసినారా? టీవీలలోనే వస్తుందా? ఉల్లిపాయ ఉల్లిగడ్డలు రోడ్ల మీద ఇడిచిపోయి పడేసిపోయినారా? ధర్నాలు చేసినారా? మామిడి పండ్లు రైతులు ధర్నాలు చేసినారా? మిర్చి యార్డ్లో మిర్చి రైతులు రోడ్లు ఎక్కి నేషనల్ హైవే దిగ్బంధనం చేసినారా? పొగాకు రైతులు ధర్నాలు చేసినారా? రైతులు బారులు తీరి యూరియా కోసం కొట్లాడుకుంటున్నారా? రైతులు పోయి ధర్నాలు చేస్తున్నారా ఆఫీసుల ముందర? ఇంకా రైతులు సుఖ సంతోషాలతో నిమ్మకాయల పరిస్థితే కాదు బత్తాయి పరిస్థితి. అంటే ఏ పంటకు రైతు హ్యాపీగా ఉన్నాడో ధైర్యం ఉంటే వచ్చి చెప్పమను. లేదు డిబేట్కి వస్తారా? మా పార్టీలో ఎవరు రావాలో డిబేట్కి వాళ్ళనే చెప్పమను. వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళందరినీ రమ్మను, క్యాబినెట్ వచ్చి కూర్చోమను, డిబేట్కి ఏం రెడీ. ఎన్ని రకాల రైతులు సంతోషంగా ఉన్నారో చెప్పమను.
అరటి చూసుకున్నాం, లేకపోతే మామిడి చూసుకున్నా, కానీ వాళ్ళకి ప్రాపర్ కాస్ట్ మీరు ఇందాక మీరు చెప్తున్నట్టుగానే అది అందడంలో కొంత ఇబ్బంది కలుగుతుంది అనేది రైతులు చెప్తున్నారు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక్క పంటనన్నా రోడ్ల మీద పడేసినారా?
కానీ వీటన్నిటి
నేనేమంటానంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది, ప్రజలు తినే పంటలు మనం పండించకపోతే ఆ పంటలు ఎవరు కొనలేరు.
అది ప్రజలు తినే పంటలు పండియాలి. అంటే ఇప్పుడు ప్రజలు పండించే పంటలని ఇండస్ట్రీస్ పనికొచ్చాయా?
గవర్నమెంట్ మాత్రం వరి చేస్తుంది.
అంటే దాంతో ఐరన్ తయారు చేస్తారా పంటలతో? లేకుంటే తీసుకుపోయి విమానాలు తయారు చేస్తారా ఈ పంటలతో? రైళ్లు తయారు చేస్తారా? అదే మామిడి పండ్లు రైతు పండించేదే తినే పంట, పండించేది రైతు పంట, తినే పంట. మిగతా ఏదైనా మనకు వస్తువులు కావాలి, వస్తువుకు తయారు చేసేదంతా భూమిలో నుంచి వచ్చే ఖనిజ ఖనిజాలతో వస్తుంది. తినేది రైతు పండించాడు, భూమిలోంచి తినేది వస్తుంది. అదైనా మిషన్లు పెట్టి తవ్వితే రాళ్ళు రప్పలు వచ్చాయి, లేదంటే ఐరన్ వస్తుంది, లేదంటే సున్నపు రాయి వచ్చాయి, ఆ రాయి వచ్చాయి, ఈ రాయి వచ్చాయి. అవి తిని బతకమను తెలుగుదేశం వాళ్ళు. తినే పంటలు పండి అంటారు. ప్యాడీ పండిస్తే తింటే షుగర్ వచ్చేది అంటారు.
అంటే తినేటోళ్ళందరూ ఇదే. ఆంధ్ర రాష్ట్రానికి ఉండే పేరే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. ఆంధ్ర రాష్ట్రం పేరే రైస్ బౌల్ ఆఫ్ ఇండియా. దాంట్లో కర్నూలు ఆ, రైస్కు రాష్ట్రంలో కానీ దేశంలోనే ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మసూరు, కర్నూలు మసూరు.
సివిల్ సర్వీసులు రద్దు.